Hello friends, welcome back to our channel. Bhavishya Puranam Hindu పురాణాలలో ఒక ముఖ్యమైన గ్రంథం. ఇది ప్రధానంగా భవిష్యత్తులో జరిగే అంశాలను, మత సంబంధమైన పరిణామాలను, సామాజిక పరిస్థితులను వివరిస్తుంది. ఇందులో అనేక మతాల ఆవిర్భావం, విస్తరణ, భవిష్యత్తులో వాటి స్థితి గురించి కూడా ప్రస్తావించబడింది. ఈ గ్రంథంలో ఇస్లాం మతం గురించిన కొన్ని శ్లోకాలు ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. వాటిని కొంతమంది భవిష్యవాణిగా భావిస్తారు. పురాణంలో మహమ్మద్ అనే ప్రవక్త గురించి, అతని అనుచరులు ఏర్పరిచిన మతం గురించి ఒక విభాగంలో ప్రస్తావన ఉంటుంది. ఆ సమయంలో ఆయన బోధనలు, ముస్లింల జీవన విధానం, వారు అనుసరించిన నియమాలు వివరించబడినట్లు కనిపిస్తోంది. పండితుల పరిశోధనలో ఒక ముఖ్యాంశంగా చెప్పబడుతోంది. ముఖ్యంగా గోవధం, ముస్లింల ఆచారాలు, వారి వ్యాప్తి గురించి కూడా కొంత స్పష్టంగా వర్ణన లభిస్తుంది. ఈ పురాణం ప్రకారం ఇస్లాం మతం ఒక కాలానికి మాత్రమే ప్రభావం చూపుతుందని, తర్వాత అది తగ్గిపోతుందని వర్ణించబడింది. భవిష్య పురాణంలో ఒక భాగంలో మ్లేచ్ఛ మతం అని పిలుస్తూ అది ప్రారంభంలో శక్తివంతంగా వ్యాపించిన తర్వాత కాలక్రమంలో దాని బలం తగ్గిపోతుందని, చివరకు నశించిపోతుందని పేర్కొనబడింది. భవిష్య పురాణం దీన్ని కాలచక్రం భాగంగా చూపిస్తోంది. ఏ మతం శాశ్వతం కాదని, ప్రతి మతానికి ఒక ఆరంభం, ఒక అంతము ఉంటుందని స్పష్టం చేస్తుంది. చాల్సింది ఏంటంటే ఈ వ్యాఖ్యానాలు చారిత్రకంగా లేదా శాస్త్రీయంగా నిరూపించబడినవి కాదు. భవిష్య పురాణం ఒక ధార్మిక గ్రంథం. అందువల్ల అది మతపరమైన విశ్వాసాల ఆధారంగా చెప్పబడిన అంశాల సమాహారం. ఇందులోని విషయాలను ఒక తాత్విక దృష్టితో చూసుకోవాలి. ఇది ఒక మతాన్ని కించపరచడం కోసం రాయబడింది కాదు, కానీ భవిష్య కాలంలో మానవ సమాజంలో జరిగే మార్పులను తెలియజేయడానికి వ్రాయబడిన గ్రంథం. మొత్తం మీద భవిష్య పురాణం ప్రకారం ఇస్లాం మతానికి కూడా ఒక ముగింపు ఉంటుందని చెప్పబడింది. అది మతం పట్ల వ్యతిరేకతతో కాకుండా సమస్త మతాలు కాలచక్రానుసారం మారుతూ ఉంటాయని తెలియజేస్తోంది. ఈ దృక్కోణంలో చూస్తే భవిష్య పురాణం అన్ని మతాలకు ఒకే రకమైన సందేశాన్ని ఇస్తోంది. శాశ్వతం ఒక్కటే, అది పరమాత్మ సత్యం, మిగిలినవి కాలానుగుణంగా పుట్టి పోతూ ఉంటాయని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.